నా పేరు శివ, మాది మరిపల్లి మండలం. నేను పెళ్ళి ఫ్రెండ్కి బ్రదర్ పెళ్ళికి వెళ్ళిన ఇట్లా హెల్మెట్ పెట్టుకోవడం ఇష్యూ చిన్న ఇష్యూ అయింది. దానివల్ల అవన్నీ ప్రాబ్లం పడద్దు. నాకు అయింది కాబట్టి చెప్తున్నా. ప్రాబ్లం కాకపోతే ఎట్లా, ఫ్యామిలీ నుంచి సఫర్ అవుతుంది. ఆలోచించి బయటికి వెళ్ళినా హెల్మెట్ పెట్టుకొని వెళ్ళండి. దయచేసి నాకు చెప్తున్నా.
ఇతని పేరు శివకుమార్. మన దగ్గరికి లాస్ట్ వీక్ ఒక రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ ద్వారా తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చినప్పుడు patient unconscious, almost coma stage లో head injury plus eye injury plus forehead injury జరగడం జరిగింది. పేషెంట్ ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామంకి ఒక అకేషన్ తోటి వెళ్తున్నప్పుడు ఒక లారీకి యాక్సిడెంట్ అవ్వడం వల్ల ఇతనికి ఇలా జరగడం జరిగింది. దయచేసి ఇప్పుడు ఇతన్ని పెట్టి మీకు తెలియజేయడానికి ఒక మెసేజ్ ఏంటి అంటే, ఒక యూత్ కి తెలియజేసేది ఏంటంటే, what ever ఇప్పుడు యూత్ లో ఉన్నప్పుడు ఎంజాయ్ చేయాలి, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేయాలని అందరం ఒక కన్క్లూజన్ లో ఉంటాం. కానీ మినిమం సేఫ్టీ తీసుకోకపోతే ఇవాళ రేపట్లో 90% మన చుట్టుపక్కల గ్రామాలలో అగ్రికల్చర్ పైన డిపెండ్ అయిన పేరెంట్స్, ఏదైనా డైలీ లేబర్ పైన డిపెండ్ అయిన పేరెంట్స్ ఉంటారు. మీరు వాళ్ళని బలవంతంగా చేసి ఇబ్బంది పెట్టి సతాయించి బైక్ కొంటారు, లేదంటే ఏదో విధంగా పక్క వాడు కొన్నాడు కాబట్టి మనం కొనాలని చెప్పి మనకు తినడానికి ఉన్నా లేకున్నా ఏదైనా చేసి పేరెంట్స్ ఇబ్బంది పెట్టి బైక్ కొంటాం. బట్ ఇక్కడ ఫ్రెండ్స్ ఏం జరుగుతుంది, మీరు బైక్ కొంటున్నారు, మీ పేరెంట్స్ మీకు ఇప్పిస్తున్నారు, మా కొడుకు అందరిలాగా కాదు, మాలాగా కాకుండా మేము సైకిల్ కూడా కొనలేదు కానీ మా కొడుకు బైక్ కొనాలి, మా కొడుకు మేము కార్ కొనలేదు మా కొడుకు కార్ కొనిపించాలని ప్రతి ఒక్క కుటుంబంలో అన్ని రకాల స్టేజ్ ఆఫ్ కుటుంబంలో నా పిల్లలు నాకంటే గొప్పగా ఉండాలని చెప్పేసి పేరెంట్స్ కూడా ఇప్పించేస్తారు. బట్ ఇప్పిస్తున్న పేరెంట్స్ పిల్లలకి జాగ్రత్తలు ఏం చెప్తున్నారు అనేది పక్కకు పెడితే, పేషెంట్ ఇప్పుడు ఎవరైతే పిల్లలు ప్లస్ ఈ యాక్సిడెంట్ అవ్వడానికి కారణము నిర్లక్ష్యంతో. సో ఈ హెల్మెట్ అనేది ఒకటి, బైక్ పైన డ్రైవ్ చేస్తున్నప్పుడు హెల్మెట్ పెట్టుకుంటే యాక్సిడెంట్ అయితే వేరే దెబ్బలు తాకవా అంటే, మేజర్ ఆర్గన్స్ మన బ్రెయిన్ అనే దానికి దెబ్బలు తాకినప్పుడు ఒకసారి కోమాలకు వెళ్తే కుటుంబం అంతా బ్యాక్ వెళ్ళిపోయి ఆర్థికంగా సామాజికంగా చాలా సఫర్ అవ్వడం జరుగుతుంది. సో ఈ పేషెంట్ కి మీకు బిఫోర్ సర్జరీ ఫొటోస్ చూపిస్తే ఐ మొత్తం కట్ అయిపోయింది అండ్ ఫోర్ హెడ్ మొత్తం కట్ అయిపోయింది. ఇక్కడ రాడ్స్ వేయడం, జాలీలు వేయడం, ఎన్నో పెద్ద పెద్ద surgery, 5 hours surgery. So okay, ఈ రోజు పేషెంట్ కాన్షియస్ లో వచ్చాడు, లక్కీగా బయట తిరుగుతున్నాడు, నడుస్తున్నాడు. ఒకవేళ ఇదే పేషెంట్ బెడ్ మీద ఉంటే ఇదే కుటుంబంకి ఎంత సఫర్ అవుతారు. ఈ రోజు హ్యాపీనెస్ కోసం బైక్ ఇప్పించారు, హ్యాపీనెస్ కోసం వాడు తిరుగుతుంటే పట్టించుకోకపోతే వాడు వింటలేడు అని చెప్పేసి వదిలేస్తాం. వినడానికి పక్కకు వదిలేస్తే అవేర్నెస్ అట్లీస్ట్ ప్రతి ఊర్లో ఒకరిని చూసి ఒకడు మారితే బాగుంది. సో ఈ రోజు నుంచి శివకుమార్ నాకు ప్రామిస్ చేసింది ఏంటి అంటే, ఆయన బైక్ నడిపినా ఆయన ఎక్కడికైనా లాంగ్ 100 కిలోమీటర్ల లాంగ్ జర్నీ ఉంటే అసలు బైక్ పైన వెళ్ళడు. Only bus or private vehicles ఏమైనా కార్స్ అట్లా వాళ్ళ వాళ్ళ పరిస్థితిని బట్టి, వాళ్ళ ఫెసిలిటీస్ బట్టి వెళ్తాడు. రెండవది, శివకుమార్ ఈ రోజు నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ కి అయినా ఎవరికైనా హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయడు, హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేశాడు బైక్ ఎక్కడని చెప్పి ప్రామిస్ చేస్తున్నావు శివకుమార్?
చేస్తాను సార్.
అండ్ శివకుమార్ ఈ రోజు మంచిగా అంటే శివకుమార్ మంచి చదువుకొని, శివకుమార్ కూడా ఈ రోజు ఇప్పుడు ఇంటర్మీడియట్ అయిపోయింది, డిగ్రీ చదువుతున్నాడు. ఇంకా మంచి చదువుకొని మంచి గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవాలా లేదంటే ప్రైవేట్ జాబ్ తెచ్చుకోవాలా, ఎక్కడ ఎందులో సెటిల్ అయినా వన్ ఆఫ్ the good తో సెటిల్ అవ్వాలని చెప్పేసి యాజ్ ఆయన సర్జన్ గా doctor Harikanth Reddy, facial plastic surgeon, ఒక ఆపరేషన్ చేసిన డాక్టర్ గా నేను అతన్ని విష్ చేస్తున్నాను. Thank you. దయచేసి wear helmets and seat belts, don't drink and drive.